హాయ్ అండి, welcome to మన తెలుగింటి రుచులు. ఇవాళ ఈ వీడియోలో మనం చూడబోయే రెసిపీ రాగిపిండి ఉప్మా. చాలా మంచి healthy breakfast అండి. ఇది అందరూ తినొచ్చు. ముఖ్యంగా అయితే బరువు తగ్గాలనుకునే వారికి, అలాగే షుగర్ కంట్రోల్లో ఉండే వాళ్ళకి the best recipe అండి. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇక్కడ నేనైతే పల్లీ చట్నీతోటి సర్వ్ చేసుకున్నాను. ఇందులో మనము వెజిటబుల్స్ కూడా వేస్తాం కాబట్టి అలాగ ప్లెయిన్గా అయినా తినేసేయచ్చు, లేకపోతే కొంచెం కారపొడి నెయ్యి వేసుకొని వేడివేడిగా తిని చూడండి, దీని రుచి చాలా బాగుంటుంది. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా ఈ healthy breakfast రాగిపిండి ఉప్మాని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపిస్తాను. దీనికోసం అయితే ఫస్ట్ స్టవ్ మీద అడుగు మందంగా ఉండే గిన్నె ఒకటి స్టవ్ మీద పెట్టుకోండి. అందులోకి ఒక్క అరకప్పుతోటి రాగిపిండి, అలాగే ఒక అరకప్పు వచ్చేసి ఉప్మా రవ్వ. కొంచెం మీరు ఇష్టం ఉంటే నెయ్యి వేసుకుని నేతిలో ఫ్రై చేసుకోండి. ఒక టీ స్పూన్ వరకు నెయ్యి వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. నేనైతే డైరెక్ట్గా అలాగా రోస్ట్ చేస్తున్నానండి. సిమ్లో పెట్టుకోండి, ఒక్క ఐదు ఆరు నిమిషాల పాటు అయితే చక్కగా ఫ్రై చేసుకోండి. ఇలాగా ఫ్రై చేసుకున్న ఈ రాగి పిండిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మరలా అదే కడాయిలోకి ఒక గరిటె వరకు ఆయిల్ వేసుకోండి. అలాగే ఒక టీ స్పూన్ వరకు నెయ్యి వేసుకోండి. మీకు ఇష్టం ఉంటే మరి కొంచెం ఆయిల్ అయినా వేసుకోవచ్చండి. ఈ ఉప్మా వాటికి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. నేను కావాలని కొంచెం ఒక్క గరిటె వరకు అయితే వేసాను. ఇప్పుడు ఇందులోకి ఆయిల్ వేడైన తర్వాత ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక అర టీ స్పూను జీలకర్ర, అలాగే ఒక టీ స్పూన్ వరకు పచ్చిశనగపప్పు, ఒక టీ స్పూను మినప్పప్పు. నెక్స్ట్ ఇందులోనే పల్లీలు, అలాగే జీడిపప్పులు కూడా వేసుకుంటున్నానండి. ఒక పది జీడిపప్పు పలుకులు, అలాగే ఒక రెండు టీ స్పూన్స్ వరకు అయితే పల్లీలు వేసుకోండి. ఇవి కొంచెం పల్ మనకి ఈ దినుసులు వేస్తాం కదండి, పప్పు దినుసులు, ఇవి కొంచెం ఎక్కువ వేసుకుంటే మనకి తినేటప్పుడు పంటికి తగులుతూ ఉప్మా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇలాగ ఎండుమిర్చిని కూడా వేసుకోండి. అలాగే కరివేపాకు, నెక్స్ట్ సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు ఈ విధంగా ఒక టీ స్పూన్ వరకు అయితే ఉంటాయండి. చిన్న చిన్నగా సన్నగా కట్ చేసుకోండి అల్లము. వీటిని కూడా చక్కగా ఫ్రై చేసుకోండి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒకటి మీడియం సైజు ఉల్లిపాయ తీసుకున్నానండి. ఇలాగ సన్నగా పొడవుగా కట్ చేసుకోండి. ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకొని ఈ ఉల్లిపాయలు చక్కగా దూరగా ఫ్రై అయ్యేంత వరకు ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇలాగ ఉల్లిపాయలు వేగిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ మీ దగ్గర ఏవి అందుబాటులో ఉంటే అవి వేసుకోండి. ఒక్క టమాటో, ఒక మూడు బీన్స్, ఒక రెండు టీ స్పూన్స్ వరకు అయితే కాను, ఒక మూడు పచ్చిమిర్చీలు, అలాగే పచ్చి బఠానీలు, ఇలాగ మీకు నచ్చిన వెజిటేబుల్స్ అయితే వేసుకోండి. అలాగే ఇవి త్వరగా ఫ్రై అవ్వడానికి కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను. ఇలా సాల్ట్ వేసుకుంటే ఫాస్ట్గా ఫ్రై అయిపోతాయండి త్వరగా.
మాడిపోకుండా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా ఒకసారి బాగా కలిపిన తర్వాత మూత పెట్టేసుకొని మగ్గించుకోండి. ఈలోపు మరొక స్టవ్ మీద మనం ఏ కప్పుతో తీసుకున్నామో రాగి పిండి సేమ్ అదే కప్పుతోటి మూడు కప్పుల వరకు అయితే వాటర్ వేసుకోండి. నేను దీంతో తీసుకున్నాను కాబట్టి దీంతో ఒక మూడు కప్పుల వరకు అయితే వాటర్ వేసుకుని ఈ విధంగా వాటర్ బాగా తెరలనివ్వాలండి. వాటర్ బాగా తెరలిన తర్వాత అలాగే వెజిటేబుల్స్ కూడా చక్కగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి వాటర్ని వేసుకోండి. కాచిన నీళ్ళు ఉన్నాయి కదా, ఆ నీళ్ళు మొత్తాన్ని కూడా వేసేసుకొని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా కొంచెం తెరలనివ్వండి. ఇలాగ తెరలే టైంలో ఒకసారి అయితే మీరు సాల్ట్ చెక్ చేసుకోండి. మనం వెజిటేబుల్స్ వేసేటప్పుడు వేసాం కదా, ఒకసారి సాల్ట్ చెక్ చేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం కొంచెంగా వేసుకుంటూ గరిటెతోటి ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలండి. కొంచెం మనకి లైట్గా ఈ విధంగా గడ్డలాగా కడుతుంది, కానీ మనం ఇలా లైట్గా ఇలాగ మ్యాష్ చేసామంటే చక్కగా కలిసిపోతుంది, అస్సలు గడ్డలు అనేది ఉండదండి. ఇలాగ బాగా దగ్గర పడిన తర్వాత కొంచెం పైనుంచి ఇలా కొత్తిమీర చల్లేసుకోండి. ఇమీడియట్గా స్టవ్ ఆఫ్ చేసేయొద్దండి. దగ్గర పడిన వెంటనే మరొక నాలుగైదు నిమిషాల పాటు అయినా ఉడికించుకోవాలి. అప్పుడే మనకి సాఫ్ట్గా ఉడుకుతుంది. ఇలా మూత పెట్టేసి ఒక నాలుగు నిమిషాలు ఉడికించుకోండి. సిమ్లో పెట్టేసుకోండి, అడుగంటకుండా ఉంటుంది. ఇలా ఒక నాలుగైదు నిమిషాల తర్వాత ఒకసారి మరలా బాగా కలుపుకోండి. ఇందులో నేను ఒక గ్లాస్ పిండికి మూడు గ్లాసులు వేసాను కదండి వాటర్. మీకు కావాలి అంటే, మీకు లూజ్గా కావాలి అనుకుంటే మరొక ఒక వన్ అండ్ హాఫ్ గ్లాస్ వరకు అయినా వాటర్ వేసుకోవచ్చు. మీరు తినే టేస్ట్ని బట్టి అయితే వాటర్ అనేది అడ్జస్ట్ చేసుకోండి. ఇంతేనండి, వేడి వేడిగా తింటే చాలా బాగుంటుంది రాగిపిండి ఉప్మా. ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.